రెండు అంశాల్లో ఏదో ఒకదాన్ని ఎంచుకోవాల్సి వచ్చినప్పుడు ఆ రెండింటిలో ముఖ్యమైనది ఏదో గుర్తించి ఎంచుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ రెండు ముఖ్యమైనవే అయినప్పుడు వాటిలో విలువైందేదో గుర్తించాలి. ఇప్పుడు ఇలాంటి తర్జన భర్జనే గులాబీ గూటిలో జరుగుతోందట. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి తీరుపై సమగ్రంగా చర్చించి ఓ వైఖరిని ఎంచుకుంటే బెటర్ అనే ఆలోచన జరుగుతోందట. ఎందుకంటే ముందున్నవి స్థానిక ముసూళ్ల పండుగ, అందుకని ఆచితూచి అడుగేయడమే బెటర్ అనే ప్రాథమిక ఆలోచన చేశారట. మరి కౌశిక్ రెడ్డి గురించి బీఆర్ఎస్లో ఎలాంటి చర్చ నడుస్తోంది? ఆయన తీరుపై గులాబీ నాయకులు ఏమనుకుంటున్నారు? ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వైఖరి గులాబీ పార్టీలో చర్చనీయ అంశంగా మారింది. ఆయన దుందుడుకు స్వభావం వల్ల పార్టీకి నష్టం కలుగుతుందా అనే అభిప్రాయం పార్టీ సీనియర్లలో వ్యక్తమవుతోంది. ఇప్పటికే కౌశిక్ రెడ్డి వ్యవహార శైలిపై మాజీ ముఖ్యమంత్రి గులాబీ దళపతి కేసీఆర్ హెచ్చరించినట్లు సమాచారం. ఈ క్రమంలో కౌశిక్ రెడ్డి తాజా ఎపిసోడ్పై పార్టీలో తీవ్రమైన చర్చ జరుగుతున్నట్టు విశ్వసనీయ సమాచారం. గతంలో కౌశిక్ రెడ్డి గ్రేటర్ హైదరాబాద్లోని ఆంధ్ర సెటిలర్ల ఓటర్లను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలను కూడా వారు పరిగణలోకి తీసుకుంటున్నారట. వచ్చే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో ఆయన వ్యాఖ్యల ప్రభావం పడుతుందేమోననే అనుమానాలు పార్టీ నేతల్లో వ్యక్తమవుతున్నాయి. మరోవైపు తాజాగా బుధవారం బంజారాహిల్స్ ఠాణాకు వెళ్లారు కౌశిక్. తన ఫోన్ ట్యాపింగ్ అవుతోందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వల్ల ప్రాణహాని ఉన్నట్లు పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు వెళ్లారు. సీన్ కట్ చేస్తే అది రివర్స్ అయింది. ప్రభుత్వం మీద, సీఎం మీద ఫిర్యాదు చేయబోయిన ఆయనపైనే బంజారాహిల్స్ పోలీసులు వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. బీఆర్ఎస్ యువకుడైన హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి యాటిట్యూడ్, దుందుడుకు స్వభావం తగ్గించుకుంటే చాలా బాగుంటుందని, లేకుంటే రానున్న రోజుల్లో ఆయన వైఖరి పార్టీ మీద పడే ప్రమాదముందన్న టాక్ పార్టీ నేతల నుంచేగాక రాజకీయ విశ్లేషకుల్లోనూ వ్యక్తమవుతోంది. శాసనసభ ఎన్నికల సమయంలో ప్రచారం ముగియగానే ఆయన చేసిన వ్యాఖ్యలు పార్టీలో చర్చనీయాంశంగా మారాయి. ఇదే అంశాన్ని అధికారిక పక్షం అసెంబ్లీలో పదే పదే ప్రస్తావనకు తీసుకొచ్చింది. మరోవైపు ఇప్పటికే బీఆర్ఎస్కు చెందిన పది మంది ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్లోకి జంప్ చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు పార్టీలో పెద్ద దుమారమే రేపుతున్నాయి. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు చీరలు, గాజులు పంపిస్తానని ఆయన వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యల విషయంలో కూడా గులాబీ బాస్ కౌశిక్ రెడ్డిని అప్పట్లో మందలించినట్లు సమాచారం. గతంలో కౌశిక్ రెడ్డి హైదరాబాద్లోని ఆంధ్ర సెటిలర్లను ఉద్దేశించి పరుషంగానే మాట్లాడారు. వారు దాడి చేస్తే ఊరుకుంటామా, తెలంగాణ పవర్ చూపిస్తామని ఎమ్మెల్యే గాంధీని హెచ్చరించారు. ఆ వ్యాఖ్యలతో పార్టీ నేతలంతా తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. రాబోయే ఎన్నికల్లో ఆయన వ్యాఖ్యలు ఎటు ప్రభావం చూపుతాయోననే జంకు మొదలైంది. హైదరాబాద్లో సెటిలర్స్ ప్రభావం ఎక్కువగా ఉండటంతో గ్రేటర్ ఎమ్మెల్యేలంతా నారాజుగా ఉన్నారు. వ్యక్తిగతంగా దూషణలు చేసినా ఎవరూ రియాక్ట్ అయ్యేవారు కాదని, కానీ ఆంధ్ర తెలంగాణ అనే ప్రాంతీయ భేదం తీసుకొచ్చి వ్యాఖ్యానించటం మాత్రం పార్టీ మీద ప్రభావం చూపుతాయని పలువురు అభిప్రాయపడుతున్నారు.
కౌశిక్ వ్యాఖ్యలు, ఆయన తీరుతో పార్టీకి నష్టం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, వెంటనే ఉపశమన చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్లో భావిస్తున్న పలువురు నేతలు ఈ అంశాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాలని ఆలోచిస్తున్నారట. అయితే హైకమాండ్ తమ సూచనను పరిగణలోకి ఎంతవరకు తీసుకుంటుంది అనేది కూడా ఓ పట్టాన అంతుపట్టడం లేదంటున్నారు. ఒకవేళ అధిష్టానం గనక సీనియర్ల మనోభావాలకు విలువ ఇవ్వకపోతే డ్యామేజ్ తప్పదనే భావన పార్టీలోనేగాక రాజకీయ విశ్లేషకుల్లోనూ వ్యక్తమవుతోంది. కౌశిక్ ఎపిసోడ్ను ఆసరాగా తీసుకుని రాబోయే గ్రేటర్ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులు ఓడిపోతే తమను జవాబుదారీ చేయొద్దనే షరతులను కూడా పలువురు గులాబీ నేతలు ముందుకు తెస్తున్నట్లు సమాచారం. పార్టీ బలంగా ఉన్నప్పటికీ అధికారంలో లేకపోవటం, మరోవైపు పార్టీని డ్యామేజ్ చేసే వ్యాఖ్యల కారణంగా ఆదరణ తగ్గుతుందనే భయం క్యాడర్లో వ్యక్తమవుతోంది. ఇప్పటికే కొన్ని డివిజన్ల కార్పొరేటర్లకు స్థానిక ఎమ్మెల్యేలకు పడటం లేదట. గత ఎమ్మెల్యే ఎన్నికల్లోనూ పలువురు కార్పొరేటర్లు సహకరించలేదని ఎమ్మెల్యేలు గుర్రుగా ఉన్నారట. అసెంబ్లీ ఎన్నికల్లో పదహారు స్థానాల్లో బీఆర్ఎస్ విజయం సాధించింది. ప్రస్తుతం కొంతమంది పార్టీ మారగా పన్నెండు మంది ఎమ్మెల్యేలు మిగిలున్నారు. ఇందులో మేడ్చల్, మల్కాజ్గిరి, కుత్బుల్లాపూర్, కూకట్పల్లి, ఉప్పల్, ఎల్బీనగర్, మహేశ్వరం, ముషీరాబాద్, అంబర్పేట్, ఖైరతాబాద్, జూబ్లీహిల్స్, సనత్ నగర్, సికింద్రాబాద్ నియోజకవర్గాల్లో సెటిలర్ల ప్రభావం ఎక్కువ. వీటితో పాటు కంటోన్మెంట్, శేర్లింగంపల్లి, రాజేంద్రనగర్, ఖైరతాబాద్లో సైతం సెటిలర్స్ గెలుపోటములను నిర్దేశిస్తారు. కార్పొరేటర్, అసెంబ్లీ, పార్లమెంట్ ఇలా ఏ ఎన్నికలు వచ్చినా సెటిలర్స్ ఏ పార్టీకి మొగ్గు చూపితే వారిదే విజయం. అయితే కౌశిక్ వ్యాఖ్యలతో పార్టీ ఎమ్మెల్యేలు ఏం చెయ్యాలో తోచక సెటిలర్స్ను ఎలా మచ్చిక చేసుకోవాలి, డ్యామేజ్ను ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఎన్నికల్లో ఎలా గట్టెక్కాలి అంటూ మదనపడుతున్నారు. మరి సీనియర్ల అభిప్రాయాలను గులాబీ బాస్, ఇతర అగ్రనేతలు పరిగణలోకి తీసుకుంటారా? జరగబోయే నష్టాన్ని నివారించుకునేలా లౌక్యం ప్రదర్శిస్తారా? వేచి చూద్దాం.